So now I'm going to discuss about the role of exercise. ఎక్సర్సైజ్కి ఇన్ఫర్టిలిటీకి సంబంధం ఉందా అని క్వశ్చన్ అడిగితే మాత్రం definitely I would say yes. 100% exercise చేసే couples, non exercising couples compare చేస్తే అన్ని రకాల ట్రీట్మెంట్లో ఎక్సర్సైజ్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. In my own clinic with my own patients I have seen. Just కొంతమందికి ఏంటంటే కంటిన్యూస్గా బయట ట్రీట్మెంట్ చేస్తున్నారు, మాకు ఎగ్ పెరగడం లేదండి, ఎగ్ రిలీజ్ అవ్వట్లేదు అంటారు. But when they come here, we strictly advise them exercise. అంటే ఎవ్రీ డే ఎక్సర్సైజ్ అంటే ఎలాగా, ఓ 5 నిమిషాలు చేయడం, 10 నిమిషాలు చేయడం అంటే నో, దానికి కూడా కొన్ని రూల్స్ ఉంటాయి. At least half an hour per day. ఎలాంటి ఎక్సర్సైజ్? ఏరోబిక్ ఎక్సర్సైజెస్ అంటే either jumping, running or fast walking. ఇలాంటి ఎక్సర్సైజెస్ చేయడం వల్ల కొంతమంది ఏంటంటే ఊరికే నిలబడి యోగా, బటర్ఫ్లై ఎక్సర్సైజెస్ ఇవి చేస్తుంటారు. ఇవి అన్ని రకాలుగా పనిచేయవండి. యోగా is for calmness, అంటే మైండ్ఫుల్నెస్, దానికి హెల్ప్ చేస్తుందండి. బట్ మనకి fertility potential, egg growth, egg release, conceive అవ్వడానికి హెల్ప్ చేయాలి అంటే ఖచ్చితంగా ఏరోబిక్ ఎక్సర్సైజెసే ప్లాన్ చేయండి. మీరు యూట్యూబ్లో ఏరోబిక్ ఎక్సర్సైజెస్ అని కొడితే మీకు లిస్ట్ ఆఫ్ ఎక్సర్సైజెస్ వస్తాయి. సో ఆ వీడియో చూస్తూ అయినా చాలామంది చేసుకోవచ్చు. Minimum half an hour per day, ఇది మనకు గైడ్ లైన్స్ చెప్తున్నాయి. At least 20 minutes to 30 minutes చేస్తేనే మన బాడీలో ఆ ఇన్సులిన్ అనే హార్మోన్ రిలీజ్ అయ్యి మీ స్పర్మ్ కానీ ఎగ్ కానీ మంచిగా ఓవ్యులేట్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో నాకు వచ్చిన పేషెంట్స్లో అందరికీ we did a study, అంటే కొంతమందికి ఎక్సర్సైజ్ చేయమని చెప్పి చూసిన వాళ్ళల్లో స్పాంటేనియస్గా వితౌట్ మెడిసిన్సే వాళ్ళకి రిజల్ట్స్ వచ్చాయండి. Even we were surprised. So exercise has that significance in our fertility అనమాట. సో ఖచ్చితంగా ఇది not only for females, I'm talking about males also. And weight ఎక్కువ ఉన్న వాళ్ళకేనా అంటే అది కూడా కాదండి. వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళు definitely exercise and diet follow చేయాలి. అలాగని normal BMI and normal weight ఉన్న వాళ్ళకు కూడా ఎక్సర్సైజ్తో చాలా ఇంప్రూవ్మెంట్ కనిపించింది అనమాట. ఈవెన్ ఐవీఎఫ్ ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళకు కూడా ఇంజెక్షన్స్తో రెస్పాండ్ కాని వాళ్ళు జస్ట్ 2 డేస్ ఆఫ్ ఎక్సర్సైజ్ తోటి ఎగ్ గ్రోత్ మనకి ఒక 2 to 3 mm పెరగడం మేము అబ్జర్వ్ చేసామన్నమాట. సో ఈ అన్ని రిజల్ట్స్ అండ్ ఎవిడెన్స్ బేస్డ్గా what I'm trying to tell everybody is, whoever is trying to plan for a pregnancy, pregnancy plan చేస్తున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ ఎక్సర్సైజ్ అనే ఎలిమెంట్ని ఇగ్నోర్ చేయొద్దు. అందరు డాక్టర్స్ చేయమంటారు కదా అని అనుకుంటారేమో, but I'm telling you based on the evidence. నేను ఎవిడెన్స్ చూసి మరీ చెప్తున్నానండి. Exercise has wonderful results. And కొంతమంది ఏంటంటే now they are all using fitness tracker ఉంది, ఫోన్లో యాప్స్ పెట్టుకుంటున్నారు, ఎంత మనం క్యాలరీ స్పెండ్ చేస్తున్నామని కూడా ట్రాక్ చేస్తుంది అనమాట. సో ఇలా కొంతమంది స్టెప్స్ కూడా కౌంట్ చేస్తారు, డైలీ ఇన్ని స్టెప్స్ వాక్ చేయొచ్చు అని. ఇలాంటి వాళ్ళకి ఏంటంటే 10,000 స్టెప్ అనే టార్గెట్ రీచ్ అయితే పర్ డే మీకు అది మీ బాడీకి సరిపోయేంత ఎక్సర్సైజ్ అనమాట. సో వాకింగ్, రన్నింగ్ చేయని వాళ్ళు, రన్నింగ్ ఇవన్నీ బాగా స్ట్రెస్ఫుల్గా ఫీల్ అయ్యే వాళ్ళు ఏంటంటే బ్రిస్క్ వాకింగ్, ఫాస్ట్ వాకింగ్ చేయొచ్చు. 10,000 steps target goal reach అయితే మన బాడీలో అడిక్వేట్ హార్మోనల్ ప్రొడక్షన్ జరుగుతుందన్నమాట.
So before exercise and after exercise definitely we saw so many changes. స్పాంటేనియస్గా conceive కూడా అవుతున్నారు. సో ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి I'm stressing upon exercise. So just ఫిట్గా ఉండటం is very very important. And డైట్ని కూడా అట్ the same time ఎక్సర్సైజ్తో పాటు don't ignore diet అండి. మేము మంచిగా ఎక్సర్సైజ్ చేస్తున్నాం కదా, ఏదంటే అది తినొచ్చా అంటే నో.